This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Maharshi episode number 15. Avanthi కింద పడ్డ బిల్ తీసుకొని పైకి లేచి ఎదురుగా కనిపిస్తున్న వాళ్ళని చూసి షాక్ అవుతుంటుంది. ఎందుకంటే అక్కడ అమ్మాయితో కలిసి మహర్షి కనిపిస్తుంటాడు. మహర్షి కూడా అవంతిని అక్కడ చూసి ఆశ్చర్యపోతుంటాడు. అవంతి అర్థం కానట్టుగా కాస్త కంగారుతో వాళ్ళిద్దరినీ మార్చి మార్చి చూస్తుంటుంది. కౌంటర్లో కూర్చున్న మరో రిసెప్షనిస్ట్ అవంతిని పిలుస్తూ, అవంతి త్వరగా ఆ బిల్ పేపర్ తీసుకుని రా అంటూ మహర్షిని చూసి లేచి నిలబడి దగ్గరికి వచ్చి గుడ్ ఈవినింగ్ సార్ అంటుంది. మహర్షి కూడా గుడ్ ఈవినింగ్ అని చెప్పి అవంతి చేతిలో ఉన్న పేపర్స్ని డౌట్గా చూస్తుంటే ఆ రిసెప్షనిస్ట్ అది అర్థం చేసుకుని, తన పేరు అవంతి సార్, మన హోటల్లో కొత్తగా రిసెప్షనిస్ట్ పోస్ట్లో జాయిన్ అయింది అని చెప్తుంది. మహర్షి అది విని ఇంకా ఆశ్చర్యపోతూ తన మొహంలోకి చూస్తుంటాడు. అవంతి వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఇంకా అర్థం కాని పరిస్థితిలోనే నిలబడి ఉంటుంది. ఆ రిసెప్షనిస్ట్ అవంతిని కదిలించి, మహర్షి సార్ అని ఈ హోటల్కి ఓనర్, విష్ చెయ్యి అని చెప్తుంది. కానీ అవంతి అవన్నీ పట్టించుకునే పరిస్థితిలో లేక మహర్షి పక్కన ఉన్న అమ్మాయి ఎవరు అన్నట్టుగా చూస్తుంటుంది. కానీ మహర్షి తనని ధీమాగా చూస్తూ వెళ్దాం పద అంటూ ఆ అమ్మాయితో కలిసి లిఫ్ట్ దగ్గరికి వెళ్తుంటాడు. అవంతి అలా చూస్తుండగానే మహర్షి ఆ అమ్మాయిని తీసుకుని లిఫ్ట్లో పైకి వెళ్తుంటాడు. ఆ రిసెప్షనిస్ట్ అవంతి చేపట్టుకుని రా అవంతి అంటూ కౌంటర్లోకి తీసుకెళ్తుంది. అవంతి కంగారు పడుతూ, మహర్షి గారి పక్కన ఆ అమ్మాయి ఎవరు? మహర్షి గారు ఆ అమ్మాయితో ఎందుకు వెళ్తున్నారు అని అడుగుతుంది. అదెందుకు అడుగుతావులే, ఆ సార్ ఎప్పుడూ ఎవరో ఒక అమ్మాయితో వచ్చి ఇక్కడ రూమ్లో గడిపిపోతాడు. ఆ సార్ అమ్మాయిలని యూజ్ అండ్ త్రోలాగా యూజ్ చేసుకుని వదిలేస్తాడు, బాగా అమ్మాయిల పిచ్చోడు అని చెప్తుంది. మరుక్షణమే తన కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అవుతూ తన గుండె ఆగిపోతున్నట్టుగా ఫీల్ అవుతుంటుంది. తన భర్త గురించి తను విన్నది అసలు భరించలేకపోతుంటుంది, సహించలేకపోతుంటుంది. మనసు భారం అవుతుంది, గుండె చెరువవుతుంది, కాళ్ళు చేతులు వణికిపోతుంటాయి.
అంతలో వేరే కస్టమర్స్ అక్కడికి వస్తే ఆ రిసెప్షనిస్ట్ వారితో మాట్లాడుతుంటుంది. కానీ అవంతి ఆ మాటల్ని అలా నమ్మలేక ఫాస్ట్గా లిఫ్ట్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి పైకి వెళ్ళడానికి లిఫ్ట్ బటన్ ప్రెస్ చేస్తుంటుంది. కానీ లిఫ్ట్ కిందికి రాకపోయేసరికి అవంతిని కంగారుగా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తుంటుంది. అలా ఆయాసపడుతూ థర్డ్ ఫ్లోర్ స్టెప్స్ ఎక్కి వచ్చేసరికి మహర్షి ఆ అమ్మాయిని తీసుకొని ఒక రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకోవటం కంట కనపడుతుంది. అవంతి అది చూసి బిక్క చచ్చిన దానిలా మారిపోతుంది. అడుగులో అడుగు వేసుకుంటూ భరించలేని బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ రూమ్ దగ్గరికి వచ్చి డోర్ పట్టుకొని ఏడుస్తుంటుంది. గదిలో తన భర్త మరొక అమ్మాయితో ఆ ఊహనే తట్టుకోలేక జుట్టు పీక్కుంటూని ఏడుస్తుంటుంది. తనకు వచ్చే భర్త మీద పెట్టుకున్న ఆశలు ఒక్కసారిగా కుప్పకూలేసరికి అలా ఏడుస్తూనే డోరు పట్టుకొని అక్కడే కూలబడిపోయి బోరున విలిపిస్తూ ఉంటుంది. అలా ఎన్ని గంటలు కూర్చొని ఏడ్చిందో తనకే తెలియదు. మరుసటి రోజు ఓ నిర్మానుష ప్రదేశంలో అవంతి కన్నీళ్లు పెట్టుకుంటూ ఎదురు చూస్తూ ఉండగా మహర్షి కారుతో వచ్చి అక్కడ దిగుతాడు. అవంతి వెనుకగా నిలబడి మహర్షికి కనిపిస్తుంటుంది. మహర్షి ధైర్యంగా తన వెనుకగా వెళ్ళి అవంతి గారు అని పిలుస్తాడు. ఈసారి మహర్షి గొంతు కూడా తను అసహ్యంగా భావిస్తూ కన్నీళ్లు తుడుచుకొని మహర్షి వైపుకి తిరుగుతుంది. తన ఆశలు కుప్పకూలేసరికి అవంతి కలలో మహర్షి మీద భరించలేని కోపం, అసహ్యం, కసి కనిపిస్తుంటాయి. కానీ మహర్షి వాటిని పట్టించుకోకుండా తన వైపు ధీమాగా చూస్తూ, చూశారు కదా నా లైఫ్ని, ఇప్పుడు చెప్పండి, నన్ను భర్తగా ఒప్పుకొని నాతో మా ఇంటికి వస్తారా? నాతో కలిసి ఉంటారా? నాతో కాపురం చేస్తారా అని పొగరుగా కన్నుబొమ్మలు ఎగరేస్తూ సూటిగా చూస్తూ అడుగుతాడు. మహర్షి తీరుకి అవంతి ఇంకా కోపంగా కల్లెర చేసి చూస్తూ, నా గుండెల్లో ప్రాణాలు ఉన్నంత వరకు మీలాంటి వ్యక్తిని నా భర్తగా ఒప్పుకోను, కలిసి కాపురం చేయను. ఈ క్షణం కూడా మిమ్మల్ని చూడాలంటే నాకు అసహ్యంగా ఉంది, అయినా తప్పక మిమ్మల్ని కలిశాను అని కఠోవుగా మాట్లాడుతుంది. మహర్షి ఏమీ మాట్లాడకుండా అదే ధీమాతో చూస్తుంటాడు.
నా మెడలో మీరు కట్టిన తాళిని తెంపి మంచి పని చేశారు. లేదంటే ఆ తాళిని నేనే తెంపి మీ మొహాన కొట్టేదాన్ని. ఛీ, మీలాంటి వ్యక్తి పక్కన కూర్చొని మిమ్మల్ని పెళ్లి చేసుకున్నానని తలుచుకుంటేనే నా మీద నాకే విరక్తిగా ఉంది అంటుంది కోపంగా. పొగరుగా ఉన్న మహర్షికి అవంతి అలా మాట్లాడుతుంటే కోపం వస్తుంటుంది. మొదటిసారి మిమ్మల్ని చూసినప్పుడు మీ మీద కలిగిన ఇష్టం అంతా ఒక్కసారిగా పారద్రోలినట్టుగా వెళ్ళిపోయింది. ఇప్పుడు మీ మీద కోపం, అసహ్యం తప్ప మరి ఎలాంటి ఫీలింగ్స్ లేవు. I hate you అంటుంది. కానీ మహర్షిలో ఎలాంటి స్పందన లేకుండా అదే విధంగా ఉంటాడు. ఇంకా నయం, మీ నిజస్వరూపం మొదట్లోనే తెలిసింది. లేదంటే మీ మీద ఇంకా ఇంకా ఆశలు పెంచుకొని పిచ్చిదాన్ని అయ్యుండేదాన్ని. అసలు మీలాంటి దుర్మార్గుణ్ణి నా ఎదురుగా చూడటానికి కూడా కంపరంగా ఉంది అంటుంది ఆవేశంగా. అప్పటి వరకు ఓపికతో ఉన్న మహర్షి ఇక తన మాటలు తట్టుకోలేనట్టుగా చూస్తూ, ఏంటి ఊరుకునే కొద్దీ ఎక్కువగా మాట్లాడుతున్నారు? నేను మిమ్మల్ని ఎదిరించి మాట్లాడలేను అనుకుంటున్నారా? అసలు నేనేదో మిమ్మల్ని కావాలని ట్రాప్ చేసి భార్యని చేసుకున్నట్టుగా మాట్లాడుతున్నారెందుకు అని అడుగుతాడు కోపంతో. అవంతి దగ్గర సమాధానం లేక మౌనంగా ఉంటుంది. జరిగిన దాంట్లో ఏదైనా నా ప్రమేయం ఉందేమో చెప్పండి, నేనేమైనా కావాలని చేసినట్టుగా ఉందేమో చెప్పండి అని అడుగుతాడు సూటిగా. అవంతి దగ్గర సమాధానం లేకపోయినా మహర్షి మీద కోపం, అసహ్యం మాత్రం తగ్గటం లేదు. నేను వద్దని చెప్పినా కూడా వినిపించుకోకుండా బలవంతంగా మీ ఊరు పెద్దలందరూ కలిసి మన పెళ్లి జరిపించారు. నేను ఆ తాళిని తెంపి జరిగింది పెళ్లి కాదని, మీరంటే నాకు ఇష్టం లేదని, మన మనసులు ఎప్పటికీ కలవని చెప్పి మిమ్మల్ని వదిలేసి వచ్చాను. అయినా మీరు ఇక్కడి వరకు వచ్చారు. మా ఇంటికి తీసుకెళ్ళమని నా వెంట పడ్డారు. నా జీవితం ఏంటో నాకు తెలుసు కాబట్టి మీరు నాకు వద్దని వదిలిపెట్టి వెళ్ళిపోయాను. జరిగిన వాటిలో నా తప్పు కానీ నా ప్రమేయం కానీ ఏదీ లేదు. ఇక నా జీవితం గురించి చెప్పాలంటే నేను ఎలా ఉండాలనేది పూర్తిగా నా ఇష్టం. నా జీవితం నా ఇష్టం వచ్చినట్టుగా గడుపుతాను. నా వ్యక్తిగత జీవితం గురించి ప్రశ్నించే హక్కు మీకు లేదు. మీరు నన్ను ఇలా నిందించడం కరెక్ట్ కాదు. ఇక నన్ను మాటలనడం వదిలేస్తే మంచిది అంటాడు సీరియస్గా. ఆ మాటలు అవంతికి ఇంకా బాధ కలిగిస్తూ, కన్నీళ్లు పెట్టుకుంటూ చూస్తూ, నిజమే ఒప్పుకుంటాను, మీ ప్రమేయం లేకుండానే జరిగిపోయింది. మీరు నా మెడలో కట్టింది తాళి అనుకొని, మనకు జరిగింది పెళ్ళి అనుకొని నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళమని అడిగాను. కానీ అప్పుడు మీ గురించి తెలియక మీరేదో గొప్పవారని ఉద్దేశంతో అడిగాను. కానీ ఇప్పుడు మీరేంటో నా కళ్ళారా చూశాక నా గుండె పగిలి మొదటిసారి మిమ్మల్ని చూసినప్పుడు కలిగిన ఇష్టమంతా బాధ, కోపం, అసహ్య రూపంలో మాటలన్నీ ఇలా బయటకు వస్తున్నాయి అని అంటుంది. చూడండి అవంతి గారు, మీ కన్నీళ్ళు చూసి జాలి పట్టానికో, మీ దీన పరిస్థితికి కరిగిపోవటానికో, లేక మీ తిట్లు మీ ఉపన్యాసం ఓపికతో వింటూ భరించటానికో నేను ఇక్కడికి రాలేదు. మీరు ఫోన్ చేసి రమ్మంటే విషయం ఏంటో తెలుసుకుందామని వచ్చాను. నన్ను ఎందుకు రమ్మన్నారో త్వరగా చెప్తే నేను అంత త్వరగా మీ దగ్గర నుంచి వెళ్ళిపోతాను అంటాడు. అవంతి పొంగుకు వస్తున్న కన్నీళ్ళు తుడుచుకొని హ్యాండ్ బ్యాగ్ల నుంచి చెక్ తీసి ఇస్తూ, ఇది ఇవ్వటానికి రమ్మని చెప్పాను అంటుంది. చెక్ ఎందుకు ఇస్తున్నారు? మీ దగ్గరే ఉండనివ్వండి. నా తప్పు లేకపోయినా మీరు నా వల్ల స్ట్రగుల్ అయ్యారనేది నిజం. దానికి ప్రతిఫలంగా ఈ చెక్ ఉండనివ్వండి అంటాడు. అవంతి ఇంకా కోపంగా చూస్తూ, ప్రతిదీ డబ్బుతో వెలకట్టడం మీకు బాగా అలవాటైందనుకుంటా, అందుకే ఇప్పుడు పగిలిపోయిన నా గుండెకి కూడా వెలకడుతున్నారు అంటుంది. అలా అనుకోకండి అవంతి గారు, ఒంటరిగా ఈ సిటీకి వచ్చారు, ఇక్కడ బతకడం చాలా కష్టం, అవసరానికి ఉంటాయి, ఆ చెక్ మీ దగ్గరే ఉండనివ్వండి అని కాస్త తగ్గి రిక్వెస్ట్గా చెప్తాడు. ఏంటి నా మీద జాలి పడుతున్నారా? లేకపోతే రేపెప్పుడైనా మీకు నాతో పడుకోవాలనిపిస్తే ఈ చెక్ అడ్డు పెట్టుకుని వచ్చి నాతో అవసరం తీర్చుకోవచ్చనే ప్లాన్లో ఉన్నారా అని అడుగుతుంది. అవంతి అని అంటూ మహర్షి కోపంగా అరుస్తాడు. ఎందుకంత కోపం వస్తుంది? ఉన్న విషయమే అంటున్నాను. ఈ చెక్ అడ్డు పెట్టుకొని నన్ను కూడా మీతో పాటు తిరుగుతున్న అమ్మాయిలాగా చూడరని గ్యారంటీ ఏంటి అని అడుగుతుంది. షట్టప్ అవంతి, ఇప్పుడు నేను ఆ చెక్ తీసుకోవాలి అంతే కదా అంటూ తన చేతుల నుంచి చెక్ తీసుకుంటాడు. రాత్రంతా ఏడుస్తూ స్ట్రగుల్ అయి ఉన్న అవంతికి నిదానంగా కళ్ళు తిరుగుతూ చూపు మసకబారుతున్నా అంతే కోపంతో చూస్తూ, చెక్ కాదు, ఇంకెప్పుడు మిమ్మల్ని కలవాలని కూడా నేను అనుకోవడం లేదు. మీరన్నట్టు నిజంగానే మన మనసులు ఎప్పటికీ కలవవు. ఈ క్షణం నుంచి మీరు నాకు బద్ద శత్రువు అంటూ రెండు చేతులతో భారంగా మారుతున్న తల పట్టుకుంటూ కింద పడబోతుంటే మహర్షి అది చూసి ఆశ్చర్యపోతూ, ఏమైంది అవంతి గారు అంటూ దగ్గరకు వచ్చి తనని పట్టుకోబోతుంటాడు. ఆగండి, నాకు దూరంగా ఉండండి, మీ చేతులతో నన్ను తాకితే మిమ్మల్ని చంపటానికి కూడా వెనకాడను అని ఆవేశపడుతూ మహర్షికి దూరంగా అడుగులు వెనక్కి వేస్తుంది. దాంతో ముందుకు రాబోయిన మహర్షి అక్కడే ఆగిపోతాడు. ఎంతోమంది ఆడవారిని తాకిన మీ చేతులు నా ఒంటి మీద ఎప్పటికీ పడకూడదు అంటూ కళ్ళు తిరిగి పూర్తిగా స్పృహ కోల్పోతూ నేలపై కుప్పకూలుతుంది. మహర్షి తన వైపు జాలిగా చూస్తూ కాస్త భయంగానే తన దగ్గరికి వచ్చి కూర్చొని తనని చూస్తుంటాడు. తను పూర్తిగా స్పృహ కోల్పోయిందని మహర్షికి అర్థమవుతుంది. నిదానంగా తనని పట్టుకొని ఒడిలోకి తీసుకుంటాడు. తను ఏది గుర్తుపట్టనంతగా పూర్తిగా స్పృహ కోల్పోయి కళ్ళు మూసుకొని ఉంటుంది. టక్కున తనని హృదయానికి హత్తుకొని అప్పటి వరకు తన మీద బలవంతంగా దాచుకున్న ప్రేమనంతా కన్నీళ్ళ రూపంలో బయటికి కక్కుతూ, నా గురించి ఇంత త్వరగా తెలుసుకుంటావని అస్సలు ఊహించలేదురా అంటూ తనని పట్టుకొని కన్నీటి పర్యమవుతుంటాడు. అలా తనని పట్టుకొని ఎంతసేపు ఏడ్చాడో తెలీదు. కొన్ని క్షణాలకి తన మొహాన్ని చేతులకు తీసుకొని అమితమైన ప్రేమతో తన నుదుటిన ముద్దు పెట్టుకొని, నువ్వు నన్ను ఎంతగా అసహించుకుంటున్నావో నేను నిన్ను అంతగా ప్రేమిస్తున్నాను అవంతి, నువ్వు నా ప్రాణం అయ్యావురా, I love you, I love you so much Avanthi అంటూ స్పృహలో లేని తనని ప్రాణంగా హృదయానికి హత్తుకొని కన్నీళ్ళు పెడుతుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అసలు మహర్షి వ్యక్తిత్వం ఎలాంటిది? అవంతి మీద అంత ప్రేమను పెంచుకున్న మహర్షి అవంతికి బలవంతంగా ఎందుకు దూరంగా ఉంటున్నాడు? ఇకపై వీళ్ళ ప్రయాణం ఎలా ఉండబోతుంది? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.